భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం అంజనాపురం గ్రామంలో ఉన్నటువంటి the pioneers association వారి నేతృత్వంలో స్థాపించినటువంటి అగ్రో ఫారెస్ట్రీ నర్సరీ భారత ప్రభుత్వం చేత గుర్తింపు పొందిన సంస్థ. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి మొక్కలు sri gandham, agarwood, మహాగని, మలబార్, వేప, రోజ్వుడ్, టేకు, వెదురు, సరుగుడు మొక్కలు లభించును. ఈ మొక్కలకు ప్రపంచవ్యాప్తంగా మంచి డిమాండ్ ఉంది. నాణ్యమైన విత్తనాలు క్లోనల్ మరియు టిష్యూ కల్చర్ ద్వారా అభివృద్ధి చేసిన ఈ మొక్కలను అగ్రో ఫారెస్ట్రీ నర్సరీ ద్వారా అందించబడుతున్నాయి.
ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం అంజనాపుర గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ప్రధాన రహదారి పక్కన అడవి జాతి మొక్కల్ని ఇక్కడ నర్సరీలో పెంచడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఆ అడవి జాతి మొక్కలపై రీసెర్చ్ చేసిన వ్యక్తి, పిహెచ్డి పట్టా పొందిన వ్యక్తి పాషా గారు మన ముందున్నారు. అడిగి తెలుసుకుందాం ఈ అడవి జాతి మొక్కల వల్ల ఉపయోగాలు ఏంటి, రైతులకి ఏ విధంగా లాభదాయం పొందుతుందో చూద్దాం. పాషా గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇక్కడ చూస్తున్న నర్సరీ కూడా నాకు తెలిసి మరి ఇక్కడ జిల్లాలో కూడా ప్రథమంగా మీరే అని చెప్పుకోవచ్చు. మరి అడవి జాతులు మొక్కలు పెంచడానికి ప్రధాన కారణం ఏంటి
సార్? ఈరోజు ఏమవుతుందంటే మన రైతులందరూ కూడా అదే పాత విధానాలు అదే పాత విధానాలు చేయటం వల్ల ఏమవుతుందంటే వారికి సరైనటువంటి గిట్టుబాటు ధర రాక, ఒకవేళ గిట్టుబాటు ధర వచ్చినా సరైన పంట రాక ఇలా నానా అవస్థలు పడుతున్నారు. పుస్తల తాడు తాకట్టు పెట్టి వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులు చివరికి ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. ఆరుగాలం అప్పులు చేసి వ్యవసాయం చేస్తున్నా చివరికి వాళ్ళకి మిగులుతుంది అప్పులు, అవి తాళలేక ఆత్మహత్యలు. సో ఈ మన దేశంలో సుమారు మూడు లక్షలకు పైగా రైతు కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకున్నారండి. వారి యొక్క నెలసరి ఆదాయం కూడా చాలా తక్కువ. అలాగే ప్రతి సంవత్సరం చాలా కుటుంబాలు వ్యవసాయాన్ని వదిలేస్తున్నాయి. ఇప్పటికి కూడా చాలా వ్యవసాయ కుటుంబాలు అప్పుల యొక్క ఊబిలో కూరుకున్నాయని చెప్పేసి మన ప్రభుత్వ సర్వే రిపోర్ట్లే చెబుతున్నాయి. సో ఇవన్నీ కూడా మేము గమనించినటువంటి మా పయనీర్స్ అసోసియేషన్ అనేటువంటి టీం ఒక గత నాలుగైదు సంవత్సరాల నుంచి మేము దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాలు తిరిగి ఎంతో పరిశోధన చేసి, సో మన దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క రైతుల యొక్క పరిస్థితి మారాలంటే ఏం చేయాలి, వారిని కనీసం భవిష్యత్తులో ఆర్థిక పరిపుష్టులను చేయాలంటే ఏం చేయాలి అనేటప్పుడు మేము అనేటటువంటి దీని మీద మేము చాలా పరిశోధన చేశామండి. చేసిన తర్వాత మేము ఎంచుకున్నటువంటి మార్గం ఏంటి అంటే ఆగ్రో ఫారెస్ట్రీ విధానంలో వ్యవసాయం చేయటం. ఈ ఆగ్రో ఫారెస్ట్రీ విధానంలో వ్యవసాయం చేయటం ద్వారా మాత్రమే భవిష్యత్తులో రైతు యొక్క మనుగడ కానీ రైతు కుటుంబాలు కూడా ఈ యొక్క ఆర్థిక ఊబిలో నుంచి బయటపడి వారు కూడా ఆర్థికంగా ఎదిగేటటువంటి పరిస్థితులు వస్తాయి. దానికి ఉన్నటువంటి ఒకే ఒక మనకున్నటువంటి విధానం ఆగ్రో ఫారెస్ట్రీ విధానం.
చెప్పండి పాషా గారు? ఆగ్రో ఫారెస్ట్ విధానం అసలు అంటే ఏంటి, దాని విధానం ఎలా చేయాలి?
అసలు ఆగ్రో ఫారెస్ట్రీ విధానం అంటే ఒకటండి, కొంచెం దీనికి బేసిక్గా మనం బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి చూసుకోవాలి. ప్రపంచీకరణ, పారిశ్రామికీకరణ అనేటువంటి పదాలు మనం ప్రతిరోజు పేపర్లో చూస్తూనే ఉంటాం. ఒక గత దశాబ్ద కాలంగా మనం చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అడవి విస్తీర్ణం ఐదు వందల అరవై కోట్ల హెక్టార్లుగా ఉండేది. కానీ అది ఇప్పుడు నాలుగు వందల అరవై కోట్ల హెక్టార్కి పడిపోయింది. అంటే ప్రతి సంవత్సరం కొన్ని కోట్ల హెక్టార్ల అడవి సంపద అనేది కనుమరుగైపోతుంది. అంటే ఒకవైపు నుంచి పారిశ్రామికీకరణ పారిశ్రామికీకరణ మనం కాదనలేం. ఎందుకంటే ఒక దేశం అభివృద్ధి చెందాలి అంటే ఆ దేశంలో ఉన్నటువంటి యువతకు ఎంప్లాయ్మెంట్ అవకాశాలు మనం ఇవ్వాలన్నా కూడా మనకు పారిశ్రామికీకరణ అవసరం. సో అటు పారిశ్రామిక పారిశ్రామికీకరణను చూసుకుంటూ ఇటు దేశం అభివృద్ధి చెందాలి అంటే మనకు ఉన్నటువంటి వనరులు చాలా అత్యల్పం. మానవ వనరులు కానివ్వండి, లేకపోతే ఈ యొక్క భూమి వనరులు కానివ్వండి, అత్యల్పం. కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే ప్రతి సంవత్సరం కొన్ని కోట్ల హెక్టార్ల అడవి సంపదను, అడవిని మనం నాశనం చేస్తున్నాం. సో వీటన్నిటిని గుర్తించినటువంటి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగున ప్రపంచంలోనే తొలిసారిగా ఈ యొక్క ఆగ్రో ఫారెస్ట్రీ పాలసీని తీసుకొచ్చిందండి. ఈ ఆగ్రో ఫారెస్ట్రీ పాలసీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక భవిష్యత్తులో అంటే అడవి నుంచి వచ్చే సంపద ఏముందో లేదా అడవుల్ని నరకటం అనేది ఆపేసుకొని ఆ అడవిలో ఉండేటువంటి ఆ వృక్షాలను మన మన రైతులందరూ కూడా మన వ్యవసాయ క్షేత్రాల్లో, అది పొలం గట్ల మీద కావచ్చు, లేకపోతే పొలం మధ్యలో కావచ్చు, లేకపోతే మొత్తం టోటల్ ప్లాంటేషన్ ద్వారా కావచ్చు, ఈ యొక్క విలువైనటువంటి అడవి జాతి వృక్షాలను తమ యొక్క పొలాల్లో సాగు చేసుకొని వాటి నుంచి వచ్చినటువంటి ఆదాయాన్ని వాళ్ళే అనుభవించేటట్లుగా ఈ యొక్క పాలసీని రూపకల్పన చేయడం జరిగింది. ఇది రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పదో తారీఖున ఈ యొక్క పాలసీని తీసుకురావడం జరిగింది.